కారణం, నేను అనుకుంటున్న కారణం ఖచ్చితంగా ఏంటంటే, ఆ కుమార్తె చిన్నప్పటి నుంచి దేవుని భయంలో భక్తిలో పెరిగింది, దేవుని సన్నిధిలో ఎదిగింది, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించింది, దేవుని సన్నిధిలో పాటలు పాడింది, దేవుని పని చేసింది, సువార్తలో సహకరించింది. కాబట్టి దేవుడు ఆమెకు మంచి జ్ఞానాన్ని, తెలివితేటలను ప్రసాదించి ఇంత మంచి మార్కులు రావటానికి మరి కారణమైంది అని నేను గట్టిగా నమ్ముతున్నాను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఆమె జీవితం పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఆ గొప్ప కార్యాలలో ఒకటే ఈ మార్కులు రావటం అన్నమాట. ఆమెను మాత్రమే కాదు, దేవుడు వారి కుటుంబాన్ని, తల్లిదండ్రులను కూడా ఎంతగానో ఆశీర్వదించాడు. ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు వారి జీవితంలో చేశాడు. మంచి పరిచర్యను దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. ఇక్కడ మాత్రమే కాదు, జగ్గయ్యపేటలో కూడా ఈ పరిచర్య నానాటికి అంతకంతకు వర్ధిల్లుతా ఉంది. మనకు బైబిల్ గ్రంథంలో ఉంటుంది, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సౌలు దినదినము నీరసిల్లిపోయినని బైబిల్ గ్రంథం చెప్తుంది. దేవుని యందు భయం భక్తి కలిగిన కుటుంబం దేవుని కోసం తన సమయాన్ని, వారి యొక్క ఆ ధనాన్ని, వారి యొక్క దేహాన్ని దేవుని కోసం అర్పించే మరి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారి పట్ల దేవుని కృప అత్యధికంగా ఉంటుంది. దేవుని ఆశీర్వాదం ఆ కుటుంబం పైన నిండుగా ఉంటుందన్నమాట. వారు దేవుని పనిలో అహర్నిశలు కష్టపడుతూ దేవుని సేవను జరిగిస్తూ ఉన్నారు కాబట్టి వారి కుటుంబంలో ఇన్ని మేలులు జరుగుతున్నాయి. వారి సేవ అంతకంతకు మరి వర్ధిల్లుతా విస్తరిస్తూ ఉంది. ఇందును బట్టి దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇందుకు కారణంగా దేవుడు చేసిన వారి కుటుంబాల్లో వారి బిడ్డ పట్ల చేస్తున్నటువంటి గొప్ప అద్భుతమైనటువంటి మేళ్లను బట్టి వారు కృతజ్ఞత కలిగి ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కృతజ్ఞత కూడికను ఈరోజు ఏర్పాటు చేయటం జరిగింది. వారు మాత్రమే కాదు, మరి దైవజనులు చెప్పినట్టుగా ప్రతి ఒక్క మనిషి మనం అందరం కూడా దేవుని పట్ల కృతజ్ఞత కలిగిన వారంగా జీవించాలి అనేది మొదటి సందేశంలో మనకు అర్థమైనటువంటి విషయం అన్నమాట. దేవుని కోసం కృతజ్ఞత కలిగి జీవించటం అంటే ఏంటి? ఏం చేయగలం మనం? దేవుడు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో ఆశీర్వాదాలు చేస్తున్నప్పుడు మరి దేవునికి మనం ఏం చేయలేము, ఏమి ఇవ్వలేము. ఏ కొదువ లేని వాడు ఆయన, విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్త, విశ్వంభరుడు ఆయన. ఆయనకు మనం ఏమి ఇవ్వలేము. కాబట్టి కృతజ్ఞత కలిగి బ్రతకటం అంటే ఏంటంటే ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఈ భూమి మీద బ్రతకటం అన్నమాట. ఆయన కోసం గొప్పగా బ్రతకటం అన్నమాట. ఆయన కోసం ఒక గొప్ప సాక్షిగా నువ్వు బ్రతకటం అన్నమాట. దేవుని గుణలక్షణాలను ప్రచురించే ఒక వ్యక్తిగా నువ్వు బ్రతకటం అన్నమాట.
దేవుని గుణలక్షణాలను ప్రచురించడం మాత్రమే కాదు, ఆ గుణలక్షణాలు కలిగిన వారంగా కూడా ఈ లోకంలో మనం బ్రతకాలి. అదే ఆయన కోసం గొప్పగా బ్రతకటం అంటే. మనం అందరం దేనికోసం పిలువబడ్డామని బైబిల్ గ్రంథం చెప్తుందంటే పరిశుద్ధులగుటకే మనం పిలువబడ్డామని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. ఆ పరిశుద్ధతను కలిగిన వారమై, అందుకే క్రైస్తవుల్ని పరిశుద్ధులు, పౌలు గారు పత్రికలన్నీ చూస్తే కొరింథీలో ఉన్న పరిశుద్ధులకు, ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులకు, ఫిలిప్పులో ఉన్న పరిశుద్ధులకు అని పత్రికలన్నీ స్టార్ట్ చేశాడు. మనం ఎందుకు పరిశుద్ధులం అయ్యామంటే పరిశుద్ధుడైన యేసయ్యను కలిగినందుకు మనం పరిశుద్ధులమయ్యాం. మనం ఎందుకని నీతిమంతులను పిలువబడుతున్నామంటే నీతిమంతుడైన యేసయ్యను నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి అందును బట్టి నువ్వు నీతిమంతుడు అయ్యావు. యేసయ్య కోసం ఒక గొప్ప సాక్షిగా ఈ లోకంలో మనం బ్రతకటమే ఆయన పట్ల కృతజ్ఞత చూపించటం అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గతించిన తరాలలో మన బైబిల్ గ్రంథంలో చూస్తే ఎంతోమంది భక్తులు దేవుని కోసం గొప్పగా బ్రతికారు. అందుకే హెబ్రీ పత్రిక పన్నెండు, నేను వచనాలు ఏమి చదివి తీయాల్సిన అవసరం లేదు, టైం లేదు కాబట్టి ఓన్లీ సారాంశం మాత్రం చెప్తున్నాను నేను. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనం ఆవరించి ఉండగా విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడైన క్రీస్తు వైపు చూసుకుంటూ మరి పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలనుంది. ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘంలాగా మనల్ని కమ్మేసుకొని ఉంది. ఎవరు వాళ్ళు? గతించిన తరాలలో దేవుని కోసం ప్రాణత్యాగం, శిరచ్ఛేదనం చేయబడి గొప్ప సాక్ష్యాన్ని పొందుకున్నవారు. సాక్షి సమూహం అంట అది. వాళ్ళందరూ మనల్ని చూస్తారు, నువ్వెలా బ్రతుకుతావు దేవుని కోసం. వాళ్ళు గొప్పగా ప్రాణత్యాగం చేసి దేవుని కోసం వారి జీవితం అంతా దేవుని సేవ కోసమే ఫణంగా పెట్టి వారు ఈరోజు సాక్ష్యాన్ని ఇక్కడ వదిలిపెట్టి వారు వెళ్ళిపోయారు పరదేశికి. వారి సాక్ష్యం ఇలా ఇక్కడ నిలిచిపోయింది. ఆ సాక్ష్యాన్ని చరిత్రగా నువ్వు నేను చదువుకుంటున్నాం. అదే మన జీవిత మాదిరి అన్నమాట. వారు ఇక్కడ నిలిచిపెట్టిన, వారు విడిచిపోయిన సాక్ష్యం ఏదైతే ఉందో అదే మన జీవితాలకు మాదిరి. నీవు నేను కూడా గొప్ప సాక్ష్యాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. ఇప్పుడు ఈ రోజుల్లో చనిపోతున్న ఆ చనిపోయిన వారిని ఒక ఫ్లెక్సీ కట్టించేటప్పుడు కానీ, ఒక వాళ్ళ పేరు మీద ఒక కార్డు కొట్టించేటప్పుడు కానీ ఏమని రాస్తారు తెలుసా? కీర్తిశేషులు అని రాస్తారు. అంటే కీర్తిని శేషించి వెళ్ళిపోయారు, కీర్తి ప్రతిష్టలను మిగిలించి మనిషి వెళ్ళిపోయాడు అని దాని అర్థం. వాళ్ళు మిగిల్చిన కీర్తి ఏముంటుంది? ఒకడు తాగి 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 పోయాడు. వాడు మిగిల్చిన కీర్తి ఏముంది అసలు చెప్పుకోవడానికి? వాడిని వాడి ముందు ఏం రాస్తున్నారంటే కీర్తిశేషుడు. కొంతమంది రాస్తారు, నాకు భలే నవ్వు వస్తుంది. ఏమని రాస్తారంటే పలానా ఆయన పేరు రాసి వీరు స్వర్గస్థులైరని తెలియజేయుటకు మేము చింతించుతున్నాము అని రాస్తారు.
నిజానికి ఆయన స్వర్గానికి పోలేదని వాళ్ళకు కూడా నమ్మకమే, కానీ ఈ అబద్ధం చెప్పవలసి వస్తున్నందుకు మేము చింతిస్తున్నాం, బాధపడుతున్నాం అంటారు. నిజమే చెప్తున్నారు వాళ్ళు. నిజానికి నరకానికి వెళ్తే బాధపడాలి కానీ, చింతించాలి కానీ, స్వర్గస్థులైనందుకు చింతించేందుకు సంతోషపడాలి కదా. అంటే మాకు తెలుసు సార్ ఆయన పోలేదని, కానీ ఈ అబద్ధం మీ అందరికీ చెప్పాల్సి వచ్చింది కాబట్టి ఇందును బట్టి మేము చింతించుచున్నాము. కానీ నిజంగా మనం స్వర్గస్థులు అవ్వాలి, కీర్తిశేషులుగా మిగలాలి, సాక్షిశేషులుగా మిగలాలి. మన సాక్ష్యం ఇక్కడ ఉండిపోవాలి నువ్వు వెళ్ళిపోయినా కూడా. అలాగ దేవుని కోసం గొప్పగా మనం బ్రతకాలి. అది దేవుని పట్ల కృతజ్ఞత చూపించడం అంటే. అది మన చేతుల్లో ఉంది, అది ప్రతి ఒక్కరూ మనం ఇవ్వగలం. అది దేవునికి ధనం ఇవ్వలేము, దేవునికి ఆస్తుపాస్తులు ఇవ్వలేము, కానీ దేవుని కోసం ఒక పరిశుద్ధునిగా, ఒక నీతిమంతుడిగా, ఒక గొప్ప సాక్షిగా మనం బ్రతకగలం. అలా బ్రతకాలంటే మనం ఏం చేయాలి? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోంచి ఒక మాట చూద్దాం. కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ కీర్తన పదహారవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. చూడండి దయచేసి, కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ కీర్తన పదహారవ వచనం.
ఉన్నత స్థలము నుండి
ఆ, ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహా జలసరాశుల్లో నుండి.
చేయి చాపి ఆయన నన్ను పట్టుకొని మహాజలరాశి తీసెను.
ఉమ్, ఎవరు చెప్తున్న మాట తెలుసా? ఇది బైబిల్ గ్రంథంలో దావీదు భక్తుడు చెప్తున్న మాట, దావీదు మహారాజు చెప్తున్న మాట. ఏమంటే ఇంటికి వెళ్ళి మీరు ధ్యానం చేయండి ఈ మాట మీద. ఇక్కడ దావీదు భక్తుడు ఏమంటున్నాడో తెలుసా? ఉన్నత స్థలము నుండి, అంటే సర్వోన్నతమైన స్థలములో, మహాసింహాసనములో, పరలోకంలో కూర్చున్న దేవుడు అక్కడ నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహా జలరాశుల్లో నుండి తీసెను. ఎక్కడి నుంచి తీశాడండి? మహా జలరాశులు. జలరాశులు అని దేన్ని అంటారు? మీ డ్రమ్ములో ఉన్న నీళ్లను జలరాశులు అంటారా? మీ బిందెలో ఉన్న నీళ్ళను జలరాశులు అంటారా? మీ తొట్టిలో ఉన్న నీళ్లు, మీ చెరువులో ఉన్న జలరాశులు అంటారా? మహా జలరాశి అంటే ఈ భూమి మీద ఒకదాన్ని అంటారు. ఏంటో తెలుసా? అది సముద్రం అన్నమాట. పరలోకం నుంచి, ఉన్నత స్థలం నుంచి చెయ్యి చాపి ఆయన జలరాశుల్లో నుండి నన్ను తీశాడు అంటున్నాడు ఏంటి? ఇంతకీ దావీదు గారిని పట్టుకొని వెళ్ళి సముద్రంలో పడి ఎప్పుడు పడేశారు అసలు? ఇదే మాట యోనా ప్రవక్త విషయంలో ఉంటే ఎంత బాగుండేది, కరెక్ట్గా సెట్ అయిపోయేది కదా. ఎందుకని యోనాను తీసుకెళ్ళి సముద్రంలో పడేస్తే తిమింగిలం మింగేసింది, చేప మింగేసింది, పెద్ద చేప. మూడు రోజుల తర్వాత బయటకు ఎక్కేసింది. కాబట్టి అమ్మయ్య దేవుడు నన్ను మహా జలరాశుల్లో నుంచి తీశాడని ఆయన సాక్ష్యం చెప్తే బాగుంటుంది. మరి ఇక్కడ విచిత్రంగా ఎవరు చెప్తున్నారు ఈ సాక్ష్యాన్ని? దావీదు భక్తుడు చెప్తున్నాడు. అంటే అసలు దావీదు భక్తుడిని సముద్రంలో ఎప్పుడు పడేశారబ్బా? బైబిల్ ఇన్నిసార్లు చదివా మాకు తెలియట్లేదు అనుకుంటున్నాను మీరు కొంతమంది.
మహా జలరాశుల్లో నుంచి ఆయన తీశాడు అని అంటే ఇక్కడ జలరాశులు దేనికి సూచన అంటే అన్య జనాంగానికి సూచన అన్నమాట. మీకు కావాలంటే చూడండి, ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం మొదటి వచనంలో పదిహేనవ వచనంలో చూడండి, అక్కడ ఒక మహావేశ్య జలరాశుల మీద కూర్చొని ఉంటది. ఈ జలములు దేని సూచించుచున్నవనగా అక్కడే ఉంటది, సమస్త జాతి మనుషులను, సమస్త భాషలు మాట్లాడే ప్ర సమస్త ప్రజలను సూచిస్తున్నది అక్కడ సముద్రం అని ఉంటది అన్నమాట. అంటే మహాసముద్రం అనగా ఎవరిని సూచిస్తుంది? అన్య జనాంగాన్ని, భూమి మీద ఉన్న సమస్త జాతి ప్రజలను సూచిస్తుంది. ఈ జాతి ప్రజల్లో నుంచి, అన్య జనాంగంలో నుంచి నువ్వు నన్ను బయటికి తీసావు. అందుకే పేతురు ప్రసంగం చేసేటప్పుడు అపోస్తుల కార్యం గ్రంథం రెండవ అధ్యాయం నలభై వచనం చదవద్దు, అక్కడ ఏమని ఉంటుందో తెలుసా? మీరు మూర్ఖులకు ఈ తరము నుండి వేరై రక్షణ పొందాలి. నువ్వు రక్షణ పొందాలంటే ఈ తరము నుంచి సపరేట్ అవ్వాలి. You must be separated in order to get a salvation. రక్షణ పొందాలంటే నీవు లోకంలో నుంచి సపరేట్ అవ్వాలి, ప్రత్యేకించబడాలి. మహాసముద్రములో నుంచి, మహాసముద్రం అనే జనాంగంలో నుంచి, అన్య జనాంగంలో నుంచి, ఒకప్పుడు ఆ అన్య జనాంగంలో నువ్వు జీవించావు, నేను జీవించాను. ఒకప్పుడు ఒకప్పుడు మన జీవితం సముద్రంలో ఉండింది. కానీ ఆ సముద్రం అనే అన్ని జనాంగంలో నుంచి దేవుడు నిన్ను నన్ను ఒక రోజున సువార్త ద్వారా రక్షించి, ఆయన రక్తంలో కడిగి, ఆయన పరిశుద్ధాత్మను వరముగా అనుగ్రహించి, అనేక మేలులు చేస్తూ సజీవుల లెక్కలో ఉంచి ఈ కృతజ్ఞత కూడికలో మనం అందరినీ పాల్గొనేటట్టుగా చేశాడు. ఈ అన్ని జనాంగం దేన్ని సూచిస్తుంది అని అంటే, సముద్రం దేన్ని సూచిస్తుంది అంటే అన్ని జనాంగాన్ని. మీకు కావాలంటే ఆ మాట కూడా ఒకసారి చూడండి. ఇదే మాట కీర్తనల గ్రంథం నూట నలభై నాలుగో కీర్తన ఏడవ వచనంలో ఉంది. ఇదే మాట, సేమ్ మాట. కీర్తన నూట నలభై నాలుగు ఏడులో ఏముందంటే, పైనుండి నీ చెయ్యి చాచి నన్ను తప్పించుము, మహా జలరాశుల్లో మహాజలముల్లో నుండి అన్యుల చేతిలో నుండి అని వెంటనే చెప్పాడు.
అన్య చేతి
మహాజలముల్లో నుండి అని చెప్పి అర్థం కావటం కోసం వెంటనే ఏం చెప్తున్నాడు?
అన్యుల చేతి
అన్యుల చేతిలో నుండి అంటే అన్ని జనాంగంలో నుంచి నిన్ను సపరేట్ చేశాడు. చూడండి ఎలా సపరేట్ చేశాడంటే సముద్రంలో నుంచి ఉప్పును బయటికి తీసినట్లు. ఇప్పుడు సముద్రం ప్రయాణం చేస్తున్న, ఓడల మీద ప్రయాణం చేస్తున్న ఎవరినైనా చూడండి, వారు తాగటానికి ఒక బాటిల్ నీళ్లు తీసుకుని వెళ్తారు. తెలుసా మీకు? మన చుట్టూ ఇంత విస్తారమైన జలం ఉన్నది కాబట్టి దాహం వేస్తే తాగొచ్చు కదా అని అంటే ఆ నీళ్లు తాగటానికి పనికిరావు. నువ్వు ఎంత సముద్ర ప్రయాణం చేసినా, నీ చుట్టూ ఎంత విస్తారమైన నీళ్లున్నా నీవు తాగటానికి ఆ నీరు పనికిరాదు. అందుకే ఈ లోకం అనే సముద్రంలో నువ్వు ఎంతకాలం ఉన్నా ప్రయాణం చేసినా నీ దప్పిక తీరదు, నీ ఆకలి తీరదు, నీకు మనశ్శాంతి ఉండదు, నీకు సమాధానం ఉండదు, నీకు శాంతి ఉండదు, నీ ప్రశ్నలకు జవాబు ఉండదు, నీ జీవితానికి గమ్యం తెలియదు.
నీ జీవితం అంతా అస్తవ్యస్తంగా ఉంటుంది. చుట్టూ సముద్రం ఉంటుంది, కానీ ఎవ్వరు నీ అక్కరకు రారు, నీకు మనశ్శాంతి ఇవ్వలేరు. నువ్వేం చేయాలి? ఆ సముద్రం నుంచి వేరైపోవాలి. అందుకే మీరు లోకానికి ఉప్పై ఉన్నారన్నాడు ఆయన. ఉప్పు సముద్రంలో ఉన్నప్పుడు ఉప్పుగా కనపడదు, సముద్రం నీళ్ళే. ఉప్పు ఉప్పుగా ఎప్పుడు కనిపిస్తుంది తెలుసా? సముద్రం నుంచి వేరైనప్పుడు. అందుకే ఉప్పు తెల్లగా ఉంటుంది, తెలుపు పరిశుద్ధతకు సూచన. అంటే నీవు ఉప్పుగా ఉండాలని యేసుప్రభు వారు మత్తయి సువార్త ఐదో కొండ మీద ప్రసంగంలో సెర్మన్ ఆన్ మౌంట్లో చెప్పాడు ఆయన. నీవు లోకానికి ఎలాగ ఉండాలంట? ఉప్పు అయి ఉండాలి. నీవు ఉప్పు సపరేట్గా ఉంటేనే ఉప్పుగా ఉంటావు తప్ప సముద్రంలో కలిసి ఉంటే నువ్వు ఉప్పుగా ఎప్పటికీ ఉండలేవు అన్నమాట. ఈ లోకం ఎలాగుంటుంది అని అంటే చూడండి ఒకసారి ఒక మాట, యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం ఇరవై వచనం చూడండి ఒకసారి. యెషయా గ్రంథం యాభై ఏడు ఇరవైలో ఏముందంటే, భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మళింపనేరదు, దాని జలములు బురదను మైలను పైకి వేయును. భక్తిహీనులు ఎలాంటి వాళ్ళంట? సముద్రం వంటి వారు. సముద్ర కెరటాలు ఎలాగైతే పైకి లేచి అల్ల కల్లోలంగా ఉంటుందో, ఈ లోకం కూడా నీ చుట్టూ అల్లకల్లోలంగా ఉంటుంది. ఈ లోకంలో బ్రతుకునుతున్న బ్రతుకుతున్నంత కాలం నీకు మనశ్శాంతి కానీ శాంతి కానీ ఉండదు. నీ జీవితానికి గమ్యం అనేది ఉండదు. ఈ లోకం నిమ్మళింపనేరదు. లోకంలోంచి నువ్వు ప్రత్యేకింపబడి ఒక ఉప్పుగా మారి నువ్వు దేవుని కోసం బ్రతకాలి. లోకానికి నువ్వు ఉప్పుగా ఎందుకు ఉండాలంటే, ఉప్పు వల్ల కలిగే అనేక మేళ్ళలో ఒక ప్రధానమైన మేలు ఏంటో తెలుసా? ఊరగాయలు ఊరగాయలు పెట్టేటప్పుడు ఎక్కువ ఉప్పు వేస్తారు. ఎందుకని? ఎక్కువ ఉప్పు వేయకపోతే బూజు బట్టి పాడైపోద్ది ఊరగాయలు. మామిడికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, టమాటా పచ్చడికి ఎక్కువ ఉప్పు దట్టించి ఎందుకు పెడతారంటే, ఉప్పు తక్కువ అయితే పాడైపోద్ది, బూజు పట్టిద్ది. ఉప్పు లేని రీతిగల తన మనస్సును నొప్పించుకుంటూ వచ్చాడట. వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూ వచ్చాడు. అయ్యో ఏంటి వీళ్ళు ఎలా మారిపోతున్నారని బాధపడ్డాడు. అందుకే లోకం కోసం, రాజుల కోసం, ప్రధానుల కోసం నువ్వు ప్రార్థన చేయాలి. దేశం కోసం ప్రార్థన చేయాలంటే ఒక క్రైస్తవుడు ఈ లోకానికి అవసరం అండి. ఒక వ్యక్తి జీవిత పరమార్థం తెలియక అర్ధాంతరంగా తన జీవితాన్ని ఊరేసుకొని చచ్చిపోతున్నాడు, పురుగుల మందు తాగి చచ్చిపోతున్నాడు. వాడికి జీవిత పరమార్థాన్ని నువ్వు చెప్పాలి. అరే బాబు, నిన్ను కన్న దేవుడు ఇందుకోసం కన్నాడు, నీ జీవితానికి ఇది ముగింపు కాదు, నీకు మరొక అద్భుతమైన జీవితం ఉంది అని వాడికి చెప్పాలి. అలా చెప్పాలంటే నువ్వు లోకానికి ఉప్పైన క్రైస్తవుడిగా నువ్వు ఉండాలి. దొంగతనం చేస్తూ కొంతమంది అయితే అహర్నిశలు రాత్రనక పగలనక పడుకోకుండా ఓటీల మీద ఓటీలు చేసి డబ్బు సంపాదిస్తున్న వాడికి నువ్వు చెప్పాలి, అరే బాబు, ఈ డబ్బు నీ వెంట రాదు, నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. నీవు చచ్చిపోయినప్పుడు నీ శవం పక్కనే నీ బంధువులు ఇవన్నీ పనిచేసుకుంటారు, తగాద పంచాయతీ పెడతారు. ఇలాంటి డబ్బు కోసం నీ విలువైన జీవితాన్ని, చిన్న జీవితాన్ని వృధా చేసుకోవద్దు అని నువ్వు చెప్పాలి.
పాడైపోతున్నటువంటి ఈ లోకాన్ని బాగు చేయాలంటే బైబిల్ జ్ఞానం, దేవుని జ్ఞానం, దైవ జ్ఞానంతో నింపబడినటువంటి ఒక భక్తుడు, ఒక పరిశుద్ధుడు, ఒక ఉప్పైన వ్యక్తి ఈ లోకానికి అవసరం. అలా ఉప్పుగా బ్రతకటానికే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. లోకమనే సముద్రంలో నుంచి నిన్ను ప్రత్యేకపరుచుకున్నాడు. నీ ఉప్పు నిస్సారమైతే అది దేని వలన ప్రయోజనం పొందును? If it loses its flavour, how can it be seasoned? ఉప్పు సారాన్ని కోల్పోతే తన సారాన్ని ఎలా పొందుకోగలదు? బయట పారవేయబడి ఆ తొక్కబడ్డానికే కదా, దేనికి పనికిరాదు.
మనుషుల చేత తొక్కబడి మరి దేనికి పనికి.
నువ్వు సారం కోల్పోదు. నువ్వు ఎలా ఉండాలో తెలుసా? నీ మాటలు ఉప్పేసినట్టు ఉండాలి, నీ సంభాషణ ఉప్పేసినట్టు ఉండాలి, నీ మాటలు తీయగా ఉండాలి, పది మందిని రక్షించేదిగా ఉండాలి, దేవుని వైపు నడిపించేదిగా ఉండాలి. నువ్వు ఈ లోకానికి ఉప్పుగా బ్రతకాలి, పరిశుద్ధంగా నువ్వు బ్రతకాలి. ఈ లోకంలో కలిసిపోకూడదు. నీ జీవితం ప్రత్యేకమైనది. నువ్వు పరిశుద్ధుడిగా ఉండుటకే పిలువబడ్డావు, అందుకోసమే బ్రతకాలి. అలా బ్రతకటమే కృ- కృతజ్ఞత చూపించటం. అందుకే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై తొమ్మిది చివరి మాట ముగించేస్తున్నాను. నేను మార్కు సువార్త తొమ్మిది నలభై తొమ్మిదిలో ఏముందంటే, ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును. చెప్పండి, ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన. నీ సారం కోల్పోతే నువ్వు దేవునికి పనికి దేనికి పనికి రావు. కానీ ఒకసారి యేసయ్య పాదాల మీద పడి పశ్చాత్తాపడి, నా సారం కోల్పోయాను, నా మొదటి స్థితి పోయింది, నా మొదటి ప్రేమ పోయింది, నేను లోకంలో కలిసిపోయాను, నాలో ఉన్న సారం అంతా పోయింది, నాలో ఉన్న ఆత్మ వేదన మంట చల్లారిపోయింది అని నువ్వు యేసయ్య పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడిన అడగగలిగితే పైనుంచి పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి దిగి మరల నీలోనికి ఉప్పు సారాన్ని తీసుకొని రాగలడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నువ్వు ఉప్పుగా ఈ లోకంలో బ్రతకాలి, సారం కలిగిన వాడుగా నువ్వు బ్రతకాలి. ఇలా బ్రతకటమే దేవునికి కృతజ్ఞత చూపించటం. కాబట్టి మనం అందరం అలాంటి తీర్మానం కలిగి ఈ స్థలం నుంచి వెళదాం. దేవుడు అట్టి మనస్సు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.